జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు అయితే మొత్తం మేము రేపు డిసెంబర్ 30కి అయితే శ్రీశైలం వెళ్తున్నాం కదా. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు అయితే మొత్తం తీసి అయితే పెట్టినాము ప్యాక్ చేయడానికే. కాటన్ కూడా తెచ్చి పేపర్లు అయితే తెచ్చేసినాము. ఇప్పుడు ప్యాక్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తా, ఎవరెవరు తీసుకున్నారు అనేది నేను చూపిస్తాను మీకు. వీటికెళ్ళి అయితే మొత్తం 4 పార్సల్ అయితే ఉన్నాయి. ఇవైతేమో వరలక్ష్మివి, ఇవి వరలక్ష్మి అక్కయి, అచ్చంపేటలో తీసుకుంటుంది. ఇవి 4 అయితే చెప్పింది మనకి. ఇంకో ఈమె రాధిక అక్క, ఇవి నంది సర్కిల్ దాటిన తర్వాత తీసుకుంటా అని చెప్పింది. ఇవేమో కవిత అక్క, ఇవి శ్రీశైలం ఎంట్రీలోనే తీసుకుంటా అని చెప్పింది. ఛత్రపతి శివాజీ దగ్గర తీసుకుంటామని చెప్పారు. ఇవేమో మంజులక్కవి. ఇవేమో మన సత్రం దగ్గరలో కొంచెం వాళ్ళ కొద్ది దూరంలో మనకు దగ్గరలో కొద్దిగా శాలివాహన సత్రం దగ్గర అయితే తీసుకుంటామన్నారు. అక్కడికి మొత్తం ఇవైతే పార్సల్ అయితే ఉన్నాయి మొత్తము. ఇవి మేము అక్కడికి వెళ్ళి ఇవన్నీ ఇచ్చి దేవుడి దర్శనం అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత హైదరాబాద్కి కూడా ఉన్నాయి కదా, అక్కడికి కూడా ఒక 7-8 తారీఖు అట్లా చెప్పిన వాళ్ళ పార్సల్ మొత్తం తీసుకొస్తాము. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. లైక్, షేర్ అయితే కంపల్సరీ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? జై శ్రీరామ్.